Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సి నిర్వహించిన గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ గ్రూప్ 2 ప్రధాన పరీక్ష ఫలితాలు వెల్లడి. ధ్రువపత్రాల పరిశీలనకు 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక. గ్రూప్ 2 ప్రధాన పరీక్ష ఫలితాలను శుక్రవారం రాత్రి ఏపీపీఎస్సి ప్రకటించింది. 79,451 మంది పరీక్ష రాయగా 2,168 అభ్యర్థులను 1:2 నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపిక చేశారు. ఏపీపీఎస్సి కార్యాలయంలో జరిగే ధ్రువపత్రాల పరిశీలనకు అభ్యర్థులు ఎప్పుడు హాజరు కావాలనే సమాచారాన్ని వ్యక్తిగతంగా తెలియజేయనున్నారు. ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్లను మాత్రమే ఏపీపీఎస్సి ప్రకటించింది. మార్కులు వెల్లడించలేదు. వ్యక్తిగతంగా మార్కులు వెల్లడించాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 23వ తేదీన పరీక్ష నిర్వహించారు. మరి ఫిబ్రవరి 23వ తేదీన పరీక్ష నిర్వహించి ఫలితాలనేవి నిన్న వెల్లడించడం జరిగింది. మరి ఎవరైతే అభ్యర్థులు మరి వీటిలో పేర్లు ఉన్నాయో అటువంటి వారు మరి 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను సెలెక్ట్ చేశారు. అటువంటి వారు మరి ధ్రువపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం మీరు ఏపీపీఎస్సి వెబ్సైట్ ను సందర్శించవచ్చు. ఇక ఏపీలో జూనియర్ లెక్చరర్స్ అనగా జేఎల్స్ ఎక్కడైతే మిగులుగా ఉన్నారో అటువంటి వారిని సర్దుబాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మిగులు జేఎల్ పోస్టుల సర్దుబాటు ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మిగులు బోధనా సిబ్బంది పోస్టులను కొత్తగా మంజూరైన 84 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో అవసరమైన జోన్లలో సర్దుబాటు చేస్తూ ఇంటర్మీడియట్ విద్యాశాఖ డైరెక్టర్ కృతికా శుక్లా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. కొత్తగా ఏర్పాటైన కొన్ని జూనియర్ కళాశాలల్లో ఏటా 100 కంటే ఎక్కువ మంది విద్యార్థులు చేరుతున్నప్పటికీ వారికి కాంట్రాక్ట్ సిబ్బంది ద్వారా మాత్రమే బోధించాల్సిన పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. కొత్త కళాశాలల్లో రెగ్యులర్ జూనియర్ లెక్చరర్లు లేకపోవడం వల్ల బోధనా పరిపాలనలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని తెలిపారు. మరోవైపు ఇప్పటికే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోని మిగులు సిబ్బంది ఖాళీగా ఉంటున్నారని అన్నారు. 455 మిగులు జూనియర్ లెక్చరర్ల పోస్టులలో 214 పోస్టులను అవసరమైన చోట బదిలీకి, మిగిలిన 241 పోస్టులను మార్పిడికి ప్రతిపాదించామని అన్నారు. జోన్ల వారీగా సర్దుబాటు ఈ విధంగా ఉండబోతోంది.
జోన్ 1 లో పోస్టుల బదిలీ, పోస్టుల మార్పిడి, మొత్తం పోస్టులు అంటూ చూస్తూ ఉన్నాం. జోన్ 1 లో 36 పోస్టులు బదిలీ అయితే 51 పోస్టులు మార్పిడి అవుతున్నాయి, మొత్తంగా 87 పోస్టులు. ఇక జోన్ 2 లో 48 పోస్టులు బదిలీ అయితే 49 పోస్టులు మార్పిడి కాబోతున్నాయి, మొత్తం 97 పోస్టులు. ఇక జోన్ 3లో 48 పోస్టులు బదిలీ అయితే 46 పోస్టులు మార్పిడి కాబోతున్నాయి, మొత్తంగా 94 పోస్టులు. ఇక జోన్ 4లో 82 పోస్టులు బదిలీ అయితే 95 పోస్టులు మార్పిడి కాబోతున్నాయి, మొత్తంగా 177 పోస్టులు. ఇక మొత్తం చూసినట్లయితే 214 పోస్టులు బదిలీ అవుతూ ఉంటే 241 పోస్టులు మార్పిడి కాబోతున్నాయి, మొత్తంగా 455 పోస్టులు. ఈ విధంగా మరి జూనియర్ కళాశాలల్లో లెక్చరర్లు లేని చోటికి లెక్చరర్లను బదిలీ చేస్తూ కొన్ని పోస్టులను మార్పిడి చేస్తూ మొత్తానికి సర్దుబాటు ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడికొస్తే బహుమతి, వేగంగా కార్యాచరణ, త్వరలో అధికారిక ప్రకటన. పాఠశాలలు పునఃప్రారంభమైన రోజే విద్యార్థులకు కిట్స్ ఇచ్చే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. సర్కార్ బడుల్లో చదువుకునే ప్రతి ఒక్కరి చేతికి గిఫ్టులు. ఇందుకోసం పర్యవేక్షణ కమిటీలతో పకడ్బందీ ఏర్పాట్లు, రాష్ట్ర, జిల్లా, మండల స్థాయిలో కార్యాచరణ కమిటీలు. బడులకు దూరంగా ఉన్న పిల్లలను తరగతి గదిలోకి రప్పించి సరస్వతి పుత్రులుగా చేయడమే లక్ష్యం. ఏటా తగ్గుతున్న సంఖ్యను భారీగా పెంచే దిశగా సరికొత్త అడుగులు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు మరిన్ని మెరుగైన సదుపాయాలను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు సర్కార్ బడుల్లో విద్యార్థుల సంఖ్యను మరింత పెంచుకునేలా కూటమి ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తోంది. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా సర్కార్ బడుల్లో సకల సౌకర్యాలను కల్పించే దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా బహుమతులను అనగా కిట్స్ ను ఇచ్చే యోచనలో ఉన్నారు. అందుకు అవసరమైన కసరత్తును కూడా చేస్తున్నట్టు చెబుతున్నారు. బడికొచ్చే ప్రతి విద్యార్థికి బహుమతి ఇవ్వాలని ఆ దిశగా అడుగులు వేయడంతో పాటు పాఠశాల పునఃప్రారంభం అయ్యే రోజునే విద్యార్థుల చేతికి గిఫ్ట్ అందించే యోచనలో కూడా విద్యాశాఖ ఉంది. అయితే ఈ ప్రక్రియకు సంబంధించి అధికారిక ప్రకటన త్వరలో వెలువడే అవకాశం ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో 7వ తేదీ నుంచి SA2 పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. అంటే సోమవారం నుంచి అన్ని యాజమాన్య పాఠశాలల్లో సోమవారం నుంచి ఈ నెల 17వ తేదీ వరకు సమ్మేటివ్ అసెస్మెంట్ 2 SA2 పరీక్షలు జరగనున్నాయి. 1 నుంచి 8వ తరగతులకు ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, 9వ తరగతికి ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12:15 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. 1 నుంచి 5 తరగతుల ప్రశ్నాపత్రాలను క్లస్టర్ కాంప్లెక్స్ లో 6 నుంచి 9వ తరగతి వరకు సంబంధించినవి మండల వనరుల కేంద్రంలో భద్రపరచనున్నారు. పరీక్షల అనంతరం 17న జవాబు పత్రాల మూల్యాంకనం పూర్తి చేయాలి. 21 నుంచి 23వ తేదీ వరకు విద్యార్థులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు, ప్రమోషన్ జాబితాలు అందజేయాలి. పరీక్షల షెడ్యూల్ ఇలా: 1 నుంచి 5 తరగతులకు 9న తెలుగు, 10న ఇంగ్లీష్, 11న మ్యాథ్స్, 12న ఈవీఎస్, 15న OSSC నిర్వహించనున్నారు. 6 నుంచి 9వ తరగతి వరకు 7న తెలుగు, 8న హిందీ, 9న థర్డ్ లాంగ్వేజ్, 10వ తేదీన మ్యాథ్స్, 11న జనరల్ ఫిజికల్ సైన్స్, 12న ఫిజికల్ సైన్స్, 15న సోషల్ స్టడీస్, 16న కాంపోజిట్ కోర్స్ పేపర్ 1, 17న కాంపోజిట్ కోర్స్ పేపర్ 2 పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక మరోపక్క కేజీబీవీల్లో ప్రవేశాలకు మరో 6 రోజులు మాత్రమే గడువు మిగిలింది. అర్హులందరూ దరఖాస్తు చేసుకోవాలని సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 352 కేజీబీవీల్లో ఈ విద్యా సంవత్సరానికి సంబంధించిన ప్రవేశాలకు దరఖాస్తు చేసుకోవాలని సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు కోరారు. ఈ మేరకు దరఖాస్తు చేసుకునే విధానాన్ని తెలియజేశారు. ఈ విద్యా సంవత్సరానికి గాను 6, 11 తరగతుల్లో ప్రవేశాల కోసం 7, 8, 9, 10, 12 తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం మార్చి 22 నుంచి ఏప్రిల్ 11 వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఇక ఆ గడువు మరో 6 రోజులు మాత్రమే ఉంది. కేజీబీవీల్లో చేరాలనుకుని అర్హులందరూ దరఖాస్తు చేసుకోవాలని సమగ్ర శిక్ష పీడీ సూచించారు. అనాథలు, బడి బయట పిల్లలు, డ్రాప్అవుట్స్ అనగా బడి మానేసిన వారు, పేద, SC, ST, BC, minority, BPL బాలికలు దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన తెలిపారు. దరఖాస్తు ఇలా చేయాలి. ఆన్లైన్ లో గూగుల్ సైట్ ఓపెన్ చేసి apkgbv.apcfss.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళాలి. విద్యార్థి చేరబోయే తరగతి వారికి 6వ తరగతి విడిగా, 7, 8, 9, 10 విడిగా, 11 విడిగా, 12 విడిగా అప్లికేషన్ ఫామ్ లాగిన్ అవ్వాలి. లాగిన్ పై విద్యార్థిని ఆధార్ నంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేసి క్యాప్చా టైప్ చేయాలి. అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఒక్కసారి ఆధార్ నంబర్ నమోదు చేసిన తర్వాత కొత్త అప్లికేషన్ పెట్టుకోవడానికి వీలు కాదు. విద్యార్థికి కావాల్సిన తరగతిని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకునే క్రమంలో ఏవైనా సమస్యలు, సందేహాలు నివృత్తి కోసం 7075159996, 7075039990 నంబర్లను సంప్రదించవచ్చని తెలిపారు. ఇక ఇంటర్ విద్యార్థులకు ఈ నెలలో కూడా బస్ పాసుల రెన్యువల్, ఈనాడు కథనంతో ఆర్టీసీ ఆదేశాలు. ఇటీవల ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు రాసి ద్వితీయ సంవత్సర తరగతులకు హాజరవుతున్న విద్యార్థులకు ఈ నెల కూడా రాయితీ బస్ పాసులు రెన్యువల్ కు ఆర్టీసీ యాజమాన్యం అవకాశం కల్పించింది. గతానికి భిన్నంగా ఈసారి మొదటి సంవత్సరం పరీక్షలు రాసిన విద్యార్థులకు ఏప్రిల్ 1 నుంచి ద్వితీయ సంవత్సర తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు తెలియజేయకపోవడంతో ఆర్టీసీ అధికారులు ఏటా మాదిరిగానే ఏప్రిల్ నుంచి పాస్ల రెన్యువల్ ఆపేశారు. దీంతో తరగతులకు హాజరయ్యే విద్యార్థులు ఛార్జీలు భరించాల్సి వస్తుంది. దీనిపై ఇంటర్ విద్యార్థులకు ఆర్టీసీ బస్ పాస్ల సమస్య శీర్షికన ఈనాడులో శుక్రవారం కథనం ప్రచురితమైంది. స్పందించిన ఆర్టీసీ అధికారులు ఇటీవల మొదటి సంవత్సర పరీక్షలు రాసిన విద్యార్థులకు ఈ నెల కూడా రాయితీ పాసులు రెన్యువల్ చేయాలని అన్ని జిల్లాల డిపోల అధికారులకు శుక్రవారం ఆదేశాలు ఇచ్చారు. దీంతో ఇంటర్మీడియట్ విద్యార్థులు మరి బస్ పాస్ ఫెసిలిటీని ఈ నెలలో కూడా ఉపయోగించుకోవచ్చు.
మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ సమాచారం చాలా మందికి చేరాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి వారితో షేర్ చేసుకోండి. Thank you. Thank you for watching this video.